రబీ సీజన్లో నీటి ఎద్దడి కలగకుండా చర్యలు తీసుకుంటామని ఇరిగేషన్ ఈ ఈ రామకృష్ణ వివరించారు. మండల కేంద్రం కపిలేశ్వరపురం లాకుల వద్ద రబీ సీజన్ నీటి ఎద్దడి రాకుండా గట్టెక్కాలని కాల్వకు పసుపు, కుంకుమ, పుష్పాలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా ఈ రామకృష్ణ మాట్లాడారు. ఈ నెల డిసెంబర్ ఒకటో తేదీన ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గోదావరి నది నుండి డెల్టా కాల్వలకు ఐదు వందలు, అనంతరం వెయ్యి క్యూసెక్ల నీరు విడుదల చేశామని తెలిపారు. ప్రస్తుతం రెండు వేల క్యూసెక్లకు పెంచి నీరు విడుదల చేయడం జరిగిందని ఈ రామకృష్ణ వివరించారు. ఈ కార్యక్రమంలో కూళ్ళ నీటి పంపిణీ కమిటీ చైర్పర్సన్ ఎనుముల గోపాలకృష్ణ, తాతపూడి అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
రబీ పంటకి ఏంటంటే మనకి డిసెంబర్ ఫస్ట్న ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర మనకి నీటిని అది విడిచిపెట్టారని నీటి విడిచిపెట్టామంటే ఆ రోజునేమో ఐదు వందల క్యూసెక్లు ఇచ్చాము. తర్వాత ఏమో దాన్ని వెయ్యి చేసాము. తర్వాత ఇంకా అవసరం ఉంది కాబట్టి దాన్ని ఇప్పుడు ప్రజెంట్ అయితే రెండు వేల క్యూసెక్ల నీటిని మనం ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర నుంచి తీసుకుంటున్నామండి డిసెంబర్ ఫస్ట్. అంటే మొత్తం మనకి రెండు లక్షల అరవై వేల ఎకరాల ఆయకట్టు పదహారు మండలాల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. అంటే మనకి ఇప్పుడు ఈ రోజునటువంటి తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లాలో కలిపి రెండు లక్షల అరవై వేల ఎకరాలు పదహారు మండలాల్లో ఉందండి. దీనికి మనం డిసెంబర్ ఫస్ట్న ఆ రోజున ఐదు వందల క్యూసెక్లు అది మనకి విడిచిపెట్టారని ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు, తర్వాత అక్కడ ఆ రోజున ఎమ్మెల్యే గారు బుచ్చయ్య చౌదరి గారు, రవికృష్ణ గారు, బండా సత్యానందరావు గారు, వీళ్ళందరితో కూడా ఆ రోజున ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు వీళ్ళందరితో కూడా ఆ రోజున కార్యక్రమం చేసుకున్నాం. అక్కడ ఈ పదహారు మండలాల్లో రెండు లక్షల అరవై వేల ఎకరాలు చేస్తున్నాం. ప్రస్తుతం అయితే ఇప్పుడు మనం కపిలేశ్వరం లాక్లో ఉన్నాము. ఇక్కడ నుంచి ఏమో మనకి రెండు వందల అరవై అరవై ఏడు క్యూసెక్ క్రిందకి నీరు ఇస్తున్నామండి. ఇందులో ఏంటంటే మనకి ఈ రెండో పంటలో తాళ్వాలు ఏంటంటే మనకి కొంచెం నీటి లభ్యత అనేది మనకి ఫిబ్రవరి నుంచి జనవరి నెల చివరి నుంచి మనకి నీటి లభ్యత తగ్గుతుంది కాబట్టి మన ఫిబ్రవరి ఫస్ట్ నుంచి కూడా అంటే మన వంతుల వారి విధానం అది చేసుకుంటామండి. ఫిబ్రవరి ఫస్ట్ నుంచి వంతుల వారి విధానం అది చేసుకొని మొత్తం తాళ్వా పంట పూర్తి అయ్యేంత వరకు కూడా మనం నీటిని అది ఇస్తామండి. తర్వాత ఏంటంటే ఈ రోజున మనకి డిస్ట్రిబ్యూటివ్ కమిటీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, చిట్టిబాబు గారు, తర్వాత నీటి సంఘాల డబ్ల్యూ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, తర్వాత డైరెక్టర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. వీళ్ళందరి సహకారంతోనూ సమన్వయంతోనూ మనం ఈ తాళ్వా పంటని గట్టెక్కిస్తామని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. నెక్స్ట్ వర్క్ ఏంటంటే మన కోనసీమ కలెక్టర్ గారు ఇవ్వమన్నారు. క్రాస్ ఫండ్స్ అవి ఏంటంటే డ్రైనేజ్ డిపార్ట్ డివిజన్ నుంచి వేస్తారు, డ్రైనేజ్ డివిజన్ కాకినాడ నుంచి వేస్తారు. మన దగ్గర నుంచి ఏమో ఆయిల్ ఇంజిన్స్ అనేవి కూడా మన కలెక్టర్ గారు డాక్టర్ అమలాపురం కలెక్టర్ గారు పెట్టమన్నారు. వాటిని ప్రపోజల్స్ పంపుతున్నాం, కలెక్టర్ గారికి పంపుతున్నాము. మనకి అవి కలెక్టర్ గారి ద్వారా ఏంటంటే కమిషనర్ కడాకు పెడతాయి, శాంక్షన్ అది వస్తుంది. మనకి అవసరం ఉన్నప్పుడు ఏంటంటే మనం వాటిని కూడా పెట్టి రెండు దాళవ పంటని ఏ విధమైన ఇబ్బంది లేకుండా కూడాను మన నీటి సంఘాల అధ్యక్షులు ఉన్నారు, డిస్ట్రిబ్యూట్ కమిటీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు ఉన్నారు, అందరి సహకారంతో కూడాను దాళవ పంటని ఏ విధమైన ఇబ్బంది లేకుండా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.